కనేకల్లు మండల కేంద్రంలో బంగారు వ్యాపారి లతీఫ్ ఇంటిలో భారీ చోరీ జరిగింది. ఐదు రోజుల క్రితం లతీఫ్ కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాద్ వెళ్లారు. తిరిగి వచ్చే చూసి తిరిగి వచ్చి చూసేసరికి ఇరవై లక్షల రూపాయల విలువ చేసే పదహారు తులాల బంగారు ఆభరణాలు, రెండు కిలోల వెండి వస్తువులు, రెండు లక్షల నగదు చోరీకి గురైంది. అలాగే విలువైన డాక్యుమెంట్లను కూడా దుండగులు దోచుకెళ్లారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సీఐ వెంకటరమణ ఆధ్వర్యంలో డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంను రప్పించి ఆధారాలు సేకరించారు. కేసు దర్యాప్తు చేపట్టారు. అయితే పూర్తి వివరాలు పోలీసులు వెల్లడించాల్సి ఉంది.
నా పేరు తబుస్సుము. మేము సోమవారం సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళాము. మా చిన్నాయన చనిపోయింటే అట్లే చూసుకొని అట్లే హైదరాబాద్ వెళ్ళాము. వెళ్ళి వచ్చి మేము శనివారం వచ్చినాము. శనివారం వచ్చి డోర్ ఓపెన్ చేస్తే అంతా నా గోల్డ్, సిల్వరు, గోల్డ్ పదహారు తులాలు, సిల్వర్ రెండు కేజీలు, టూ ల్యాక్ క్యాష్ అంతా బీరువాలు పగలగొట్టి వెళ్ తీసుకొని పోయినారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.